రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మండల కాలనీలోని శ్రీ గోవింద క్షేత్రంలో నూతన దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవం శుక్రవారం నాడు సాయంత్రం శోభాయాత్రతో ప్రారంభమైంది.
జై గోవింద. ఇవాళ ఇక్కడ గోవింద క్షేత్రంలో మీ మునగనూరు గ్రామంలో మన ఆచార్యులు శ్రీ శ్రీ త్రిదండి రామచంద్ర రామానుజ స్వామి వారి ప్రత్యేక పర్యవేక్షణలో గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఏదైతే ఆలయం ఈ రోజు నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయో, ఈ కార్యక్రమంలో మీ గ్రామస్తులందరూ ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మేము పీఠం తరపున కోరుకుంటున్నాం. మన ఆచార్యులు సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ఆశ్రమ స్వీకారం చేసినారు. తర్వాత మహాలక్ష్మి యాగం భీమవరంలో స్టార్ట్ చేసి ఒకటో మహాలక్ష్మి యాగం మొన్న మన హైదరాబాద్లో అష్టలక్ష్మి దేవాలయంలో ఇరవై ఆరో యాగం వరకు చేశారు. అట్లాగే తిరుపతిలో పదహారు లక్షల యాగం చాలా ఘనంగా వైభవపేతంగా జరిగింది. మేము మా కమిటీ తరఫున మేము కోరుకునేది ఏంటంటే, మీ గ్రామస్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వైభవపేతంగా ఎట్లా అయితే పదహారు లక్షల యాగం జరిగిందో ఈ ఆలయం ఎప్పుడు కూడా అట్లా కళకళలాడుతూ మీ అందరి గోష్ఠితోటి కళకళలాడాలని, అట్లాగే ఈ స్వామివారి అనుగ్రహం మీ గ్రామ ప్రజలందరి మీద ఉంటుందని, అట్లాగే శ్రీ శ్రీ త్రిదండి రామచంద్ర రామానుజ స్వామి వారి అనుగ్రహం కూడా మీ అందరికీ మంగళాశాసనాలు కూడా మీ గ్రామస్తులందరికీ ఉంటాయని చెప్పి మేము మా కమిటీ తరపున కోరుకుంటున్నాం. అట్లాగే ఈ ఈ రోజు నుంచి ఏదైతే శోభాయాత్ర స్టార్ట్ అవుతుందో, ఈ వాటి నుంచి ఎనిమిదో తారీఖు ప్రతిష్ట అయిన తర్వాత ఎనిమిదో తారీఖు సాయంకాలం మొత్తం అన్ని పెరుమాళ్ళకి కూడా మీకు కళ్యాణం జరుగుతుంది. ప్రతి కార్యక్రమంలోని మీరందరూ కూడా కుటుంబ సమేతంగా అందరూ వచ్చి పాల్గొవాలని చెప్పి, వచ్చిన వారు అందరూ కూడా మనం తిరుపతి దర్శనానికి వెళ్తే ఎట్లా అయితే మనం మన క్రమశిక్షణతోటి అట్లాగే మన వస్త్రాలు కూడా ఆ రకంగా మనం ధరించి పాల్గొవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై గోవింద.
భక్తులకు ఎలాంటి ఏర్పాటు చేశారు సార్?
భక్తులకి అన్నప్రసాదాలు ఏర్పాట్లు జరిగినాయి.
అట్లాగే మీకు తీర్థ తీర్థ ప్రసాదాలు కూడా అన్ని కూడా ఏర్పాట్లు జరిగినాయి. మంచినీళ్లు కానీ మజ్జిగ కానీ అట్లాగే తీర్థ ప్రసాదాలు అన్ని ఏర్పాట్లు జరిగినాయి. అంచేత భక్తులు క్రమశిక్షణతోటి అన్ని చోట్ల కూడా క్రమశిక్షణ పాటించాలని, అట్లాగే మన ఆలయ ప్రాణ ప్రాంగణం అంతా కూడా మనం శుభ్రతతో ఉండాలని చెప్పి మేము మరీ మరీ మీ ద్వారా కోరుకుంటున్నాం. జై గోవింద. అట్లాగే మన స్వామి శ్రీ శ్రీ తిరుపతి రామచంద్ర చిన్నజీయర్ స్వామి వారు ఏడో తారీఖున ఏం చేస్తున్నారు. దానికి ముందర అహోబల జీయర్ స్వామి వారు ఆరో తారీఖు, ఐదో తారీఖు దేవనాథ్ జీయర్ స్వామి వారు ఏం చేస్తున్నారు. వారి యొక్క మంగళాశాసనాలు కూడా మన గ్రామస్తులందరూ పొందాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై గోవింద.
ఈరోజు మునగనూరు గ్రామంలో శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో మరియు వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో దేవాలయ ప్రతిష్టా మహోత్సవాలు అద్భుతంగా ప్రారంభించబోతున్నాం. ఈరోజు ముఖ్యంగా రెండవ తేదీ నాడు, మే రెండవ తేదీ నాడు శోభాయాత్ర, గ్రామోత్సవం, ఉత్సవమూర్తులను మరియు మూలవరులను ఈరోజు మునగనూరు గ్రామంలో ఊరేగింపు ప్రారంభమవుతున్నది. కొద్ది కొద్ది నిమిషాల్లో. ఈ మిగతా కార్యక్రమాలు రేపు అనగా మూడవ తేదీ నాడు అంకురార్పణతో ప్రారంభమై ఎనిమిదవ తేదీ వరకు ఈ ప్రతిష్టా మహోత్సవాలు జరుగుతాయి. ఎనిమిదవ తేదీ మూలమూర్తుల ప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్టాపనలు, ద్వయస్తంభ ప్రతిష్టాపన మున్న కార్యక్రమాలు జరుగుతాయి. ఇందులో భాగంగా ఐదవ తేదీ నాడు శ్రీ శ్రీ త్రిదండి శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయస్వామి వారు మునగనూరు గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఆ రోజు వారి అనుగ్రహ భాషణం ఉదయం ఉంటుంది. అలాగే ఆరవ తేదీ నాడు శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామి వారు మన దేవాలయానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఆ రోజు వారి అనుగ్రహ భాషణ ఉదయం పది గంటలకు ఉంటుంది. అలాగే ఏడవ తేదీ నాడు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు ముఖ్య అతిథిగా ఆ రోజు వేంచేసి వారి యొక్క అనుగ్రహ భాషణం ఉదయం పది గంటలకు ఆ రోజు ఉంటుంది. అలాగే ఎనిమిదవ తేదీ నాడు, మే ఎనిమిదవ తేదీ నాడు శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు అద్భుతంగా జరగబోతున్నాయి. ఇందులో భాగంగా గ్రామస్తులందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ప్రతిరోజు ఇందులో భాగస్వాములై శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు పొందగలరని నేను, నా పేరు పివి నరసింహారావు, నేను ఆశిస్తున్నానండి.
శ్రీభాష్యకార సిద్ధాంత పీఠాధిపతులు శ్రీ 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 త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయ నిర్మాణ కార్యక్రమంలో పూర్తి చేసుకున్నాం. కాబట్టి ఈ ఏర్పాట్లలో భాగంగా దేవాలయ ప్రతిష్టా కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ గ్రామంలో మునుగనూరు గ్రామంలో మనకు వేయించేయడం మనందరికీ కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ విధంగా కన్నుల పండుగ జరగడం మాకంతా చాలా భక్త కోటికి ఆనందకరంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్, పీఠం చైర్మన్ కాదు ప్రసాద్ మోహన్ రాజు ప్రసాద్ రామ్మోహన్ రాజు గారు మరియు హైదరాబాద్ భాగ్యనగర్ ఇన్ఛార్జ్ శ్రీ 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 పివి నరసింహారావు గారు మరియు ఇక్కడ చాలా మంది భక్తులు ఇక్కడ విచ్చేసి కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా సేవిస్తూ మినిట్ టు మినిట్ భక్తులకు ఏ ఏ రకంగా ఇబ్బంది కాకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది మనందరికీ సౌభాగ్యకరంగా భావిస్తూ రెండు నుంచి ఎనిమిదో తారీఖు వరకు భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో వేల సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు మంగళాశాసనాలు తీసుకోవడమే కాకుండా హైందవ ధర్మాన్ని ఇంకా ముందు ముందుకు సాగించడంలో ప్రతి ఒక్క భక్తుని పాత్ర వెలకట్టలేనిది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా శ్రీభాష్యకార సిద్ధాంత పీఠం తరఫున ఒక భక్తుడిగా మీ అందరినీ వేడుకుంటున్నాం. జయ గోవింద.
జై గోవింద.
చాలా బాగుంది, చాలా బాగా డెవలప్ అయింది, ఆ, చాలా బాగుంది. చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు, ఈ కార్యక్రమాలన్నీ చూస్తున్నందుకు. అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు విగ్రహాలు అయితే అసలు కళ్ళు చాలడం లేదు చూడడానికి, అంత బాగున్నాయి. అసలు ఎంత అందంగా ఉన్నాయో చెప్పలేము, చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు అక్కడే చూసి వస్తున్నాను అనమాట నేను. చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
ఈ గుడి ప్రతిష్టాపన ఇక్కడ వాళ్ళ ఊరేగింపు ఉందని చూడటానికి వచ్చాం. చాలా ఉత్సాహంగా ఉంది మాకు. ఈ గుడి చూస్తుంటే చాలా కన్నుల విందుగా ఉంది, చాలా బాగుంది. మళ్ళీ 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 రావాలనిపిస్తుంది. మళ్ళా తప్పకుండా వస్తాం.
ఎక్కడికి వచ్చారమ్మా?
హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి వచ్చాం.
ఆర్టీసీ కాలేజ్ ఉండొచ్చు. భక్తులు
ఎక్కడికైనా వెళ్తాం స్వామి.
ఎక్కడికైనా, ఇక్కడికి తిరుపతి నుంచి ఎక్కడైనా వెళ్తారు.
తిరుపతి మేము మానసరోవరం కూడా వెళ్ళొచ్చాం స్వామి.
ఆ, అట్లా.
శంకుస్థాపన కూడా వచ్చారు.
శంకుస్థాపన కూడా వచ్చామండి మేము. ఈ కొండకి నామాలు వెలిసినాయి అని చెప్పి చెప్పారండి, అప్పుడు వచ్చాము. మళ్ళా ఇప్పుడు మాకు మెసేజ్ వచ్చిందండి, దానికోసమని వచ్చాము. ఇక్కడ ఉత్సవాలు ఉన్నాయని. ఇది బాగా ప్రసిద్ధి అవ్వాలి, బాగా చేస్తున్నారు కూడా, చాలా తొందరగా డెవలప్ అయ్యిందండి.
మళ్ళీ మళ్ళీ రావాలి.
మళ్ళీ మళ్ళా వస్తాము. బాగా జరుగుతుందండి ఇక్కడ. అప్పుడు కూడా చాలా బాగా చేశారండి శంకుస్థాపన కూడా, బాగా ఎంజాయ్ చేసాం మేము కూడా.
జ్యోతి మాట్లాడండి మాట్లాడండి.
స్వాములందరూ వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ, బాగా జరిగిందండి అప్పుడు కూడా.
నేను ఈ ఊర్లో మా కొడుకు ఉంటే చూడటానికి వచ్చానండి. ఈ గుడిని ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం గా చూస్తున్నానండి. ఇక చాలా డెవలప్ చేస్తున్నారండి. చాలా జనం వచ్చారండి. చాలా బాగా జరుగుతుందండి. పూజలు, అభిషేకాలు, పానీయాలు అన్ని జరుగుతున్నాయండి. మంచిగా మంచిగా డెవలప్ చేస్తున్నారండి. సారీ అండి.